తన తనయుడు నాగచైతన్య, నటి శోభిత ధూళిపాళ్ల నిశ్చితార్థం గురించి తాజాగా ఓ ఆంగ్ల వెబ్సైట్తో మాట్లాడారు నటుడు నాగార్జున. నిశ్చితార్థం విషయంలో తాము సంతోషంగా ఉన్నట్లు చెప్పారు. విడాకుల అనంతరం చైతన్య ఎంతో బాధపడ్డారని అన్నారు. ఎవరితోనూ ఆ బాధను పంచుకోలేదని కూడా తెలిపారు. తన తనయుడు తిరిగి సంతోషంగా ఉండటం చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉందని చెప్పారు. పెళ్లికి కాస్త సమయం తీసుకుంటామని ఈ సందర్భంగా నాగార్జున వెల్లడించారు. చైతన్య శోభిత నిశ్చితార్థం హైదరాబాద్లో జరిగింది. అతి తక్కువ మంది కుటుంబ సభ్యులు మాత్రమే పాల్గొని వీరిని ఆశీర్వదించారు. ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలను నాగార్జున సోషల్ మీడియాలో షేర్ చేశారు. తన తనయుడు నాగచైతన్య శోభిత ధూళిపాళ్ల నిశ్చితార్థం హైదరాబాద్లో జరిగింది. ఈ విషయాన్ని మీ అందరితో పంచుకోవడం సంతోషంగా ఉంది. మా కుటుంబంలోకి ఆమెను సంతోషంగా ఆహ్వానిస్తున్నాం. నూతన జంటకు నా అభినందనలు. వీరి జీవితం సంతోషం, ప్రేమతో నిండాలని కోరుకుంటున్నా అని నాగార్జున పేర్కొన్నారు. చైతన్యకు గతంలో నటి సమంతతో పెళ్లైన విషయం తెలిసిందే. వ్యక్తిగత కారణాల వల్ల వారిద్దరూ విడిపోయారు. చైతు, శోభిత ఎంతో కాలం నుంచి స్నేహితులుగా ఉన్నారు. శోభిత ధూళిపాళ్ల రెండు వేల పదమూడులో ఫెమినా మిస్ ఇండియా టైటిల్ విన్నర్గా నిలిచారు. రెండు వేల పదహారులో సినీ రంగంలోకి ప్రవేశించారు. గూఢచారితో ఆమె తెలుగు తెరకు పరిచయమయ్యారు. Major, Ponniyin Selvan, Monkey Man వంటి ప్రాజెక్టుల్లో వర్క్ చేశారు. మరోవైపు నాగచైతన్య తండేల్తో బిజీగా ఉన్నారు. త్వరలో జరగబోయే నాగార్జున తనయుడు నాగచైతన్య, నటి శోభిత ధూళిపాళ్ల పెళ్లి అంగరంగ వైభవంగా జరిగి వాళ్ళ జీవితం సుఖ సంతోషంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. నమస్కారం. లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.